ఐదున్నరడుగులెత్తు సన్నని మీసం జుత్తు సూడా సక్కని రూపమంట, చురకత్తుల చూపు నీదంట. చేతిలో బుక్కు పదునైనా వాక్కు బలసింహపు నడక నీదంట, చిరునవ్వులు చిందెమోమంట, ఐన్స్టీను తెలివితేటలంట, భగత్ సింగు తెగువ నీదంట, ఓలు హైదరాబాదుకేనంట, సోలో అందగాడివేనంట. స్కూటరు మీద బయలెల్లిన వంటే చూసే కన్నులకు సంబురమంట, నువ్వు స్కూటరు మీద బయలెల్లిన వంటే చూసే కన్నులకు సంబురమంట. నువ్వు మాట్లాడుతుంటే తోటోళ్లకు చెగువేరా కనిపించేటోడంట, నీళ్ళు చెగువేరాను చూసుకున్నరంట. ఓ అరుణ తారా మా ఉద్యమాల ధీరా, ఉస్మానియా క్రాంతిదారా జార్జి నువ్వే మా చేగువేరా.